హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం డైలీ స్టీల్ సామాన్ని ఒక సోప్తో కానీ ఒక లిక్విడ్తో కానీ చాలా ఈజీగా వాష్ చేసుకొని పక్కన పెడుతున్నాం. అదే విధంగా ఒక రాగి బిందెని అలాగే ఇత్తడి పాత్రని, పూజా సామాగ్రి కావచ్చు, ఇలా ఏదైనా వాటిని కూడా అంతే తేలిగ్గా వాష్ చేసుకోవడానికి నేనైతే ఒక లిక్విడ్ని ప్రిపేర్ చేశాను. ఆ లిక్విడ్ని యూజ్ చేసి చాలా తేలిగ్గా వాష్ చేసుకోవచ్చు. మరైతే ఆ లిక్విడ్ని ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఒక్కసారి చూసేయండి. దీనికోసం ఒక కప్పుడు నిమ్మకాయ ముక్కలు తీసుకున్నాను. ఆ తర్వాత బాగా గుజ్జుగా ఉన్న కుంకుడుకాయలు తీసుకున్నాను. బత్తాయి పండు ముక్కలు, అలానే ఆరెంజ్ పీల్స్. ఆరెంజ్ పీల్స్ వల్ల మంచి సువాసన వస్తుంది. తర్వాత విమ్ లిక్విడ్, దాంతోపాటు ఉట్టున్న చింతపండును ఉట్టుతో పాటు తీసుకోవచ్చు. తర్వాత కాస్త ఉప్పు, కళ్ళుప్పు, తర్వాత బేకింగ్ సోడా. వీటిలన్నిటిని మనం యూజ్ చేసి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టి అందులో ఒక రెండు గ్లాసుల చొప్పున వాటర్ వేసేసాను. ఆ తర్వాత మనం తీసుకున్న ఐటమ్స్ అన్నిటిని వన్ బై వన్ ఒక్కొక్కటి చొప్పున వేసేద్దాం. నిమ్మకాయ, ఆరెంజ్ పీల్స్, బత్తాయి పండు ముక్కలు, అలానే కుంకుడుకాయ, తర్వాత చింతపండు ఉట్టుతో పాటు మనం యూజ్ చేస్తాం. తర్వాత కాస్త ఉప్పు, తర్వాత బేకింగ్ సోడా. ఇప్పుడు వీటిలన్నిటిని ఒక్క పది నిమిషాల పాటు చక్కగా మరగాలి. ఇలా మరిగిన తర్వాత మనం వీటిని ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పీల్స్ అన్నిటిలోని మనకి గుజ్జు అనేది ఉండిపోతుంది కదా, ఆ గుజ్జు మనకి కొంచెం మ్యాష్ చేస్తేనే కానీ బయటకు రాదు. దానివల్ల కాస్త ఒక్క పది నిమిషాలు మరగబెట్టేసుకొని ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత ఇందులో ఉన్న ఈ ముక్కలన్నిటిని మనం వేరే గిన్నెలో ఒక్కసారి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక్కసారి పప్పు గుత్తితో మెదుపుకుంటే మనకి ముక్కల్లో ఉన్న జ్యూసీనెస్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు ఒక పది నిమిషాలు మరిగిపోయింది. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని ఒక వేరే గిన్నెలో తీసుకొని ఇలా వేడి మీదే మనం ఇలా పప్పు పప్పు గుత్తితో చక్కగా మెత్తగా ఒక్కసారి మ్యాష్ చేసేయండి. ఇలా మ్యాష్ చేయడం వల్ల ముక్కల్లో ఉన్న జ్యూసీ ఉంటుంది కదా, చింతపండు, అలాగే కుంకుడుకాయ, అలానే ఆరెంజ్ ఆరెంజ్ పీల్ మీద ఉన్న ఒక ఫ్రాగ్రెన్స్ ఉంటుంది. ఆ ఫ్రాగ్రెన్స్ కూడా మనకి ఈ ఈ ముక్కలంతట్లోంచి బయటకు వస్తుంది. ఇప్పుడు ఇలా మొత్తంగా మ్యాష్ అయిన తర్వాత ఈ గుజ్జునంతా మనం సేమ్ అదే వాటర్లో వేసేసి మరి కొంచెం ఒక్క పది నిమిషాల పాటు మరగనివ్వాలి. ఒక్క రెండు పొంగులు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇలా ఈ విధంగా మ్యాష్ చేసుకొని మనం అందులో వేసి మరగబెట్టుకోవడం వల్ల ఈ తొక్కలో ఉన్న రసం కూడా మనకి వాటర్లో దిగిపోతుంది. మరైతే ఇప్పుడు లిక్విడ్ అయితే మరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక నైట్ అంతా రెస్ట్ ఇచ్చేస్తాం. ఆ తర్వాత మార్నింగ్ లేచి మూత తీసి చూస్తే చక్కగా మనకి ఒక్కొక్క ముక్కని ఇలా మ్యాష్ చేస్తే ఎంత మెత్తగా అయిపోయిందో చూసారా. ఈ ఆరెంజ్ పీల్లో ఉన్న రసం అంతా మనకి ఈ లిక్విడ్లో దిగిపోతుంది. అయితే ఇప్పుడు మొత్తం ఈ పీల్స్ అన్నిటిని తీసి ఒక మిక్సీ గిన్నెలో చక్కగా మెత్తగా పేస్ట్ చేసేద్దాం.
ఇలా మెత్తగా పేస్ట్ అయిన దాన్ని ఈ లిక్విడ్లోనే కలిపేయండి. ఈ మిశ్రమాన్ని అంతా ఇందులో కలిపేసుకొని కాస్త ఇందులో ఇందాక నేను విమ్ లిక్విడ్ చూపించాను కదా, దాన్ని మనం ఇప్పుడు యూజ్ చేస్తాం. చాలామంది ఆర్గానిక్గా చేసుకుందాం అనుకున్న వాళ్ళు ఈ లిక్విడ్ని వేసుకోపోతే బెటర్. లేదు మాకు పూజా సామాగ్రి చాలా జిడ్డుగా ఉంటున్నాయి అనుకున్న వాళ్ళు విమ్ లిక్విడ్ వేసుకోండి. ఆ తర్వాత కోల్గేట్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఈ కోల్గేట్ పౌడర్ మనం ఈ లిక్విడ్లో కలపడం వల్ల చాలా షైనింగ్ వస్తాయండి సామాన్లు, చాలా తెల్లగా కూడా వస్తాయి. దీన్ని అయితే ఒక మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. ఈ కోల్గేట్ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం అంతా ఒక్కసారి మిశ్రమాన్ని కలిపేయండి. అంతేనండి, మనకి లిక్విడ్ అనేది ప్రిపేర్ అయిపోయింది. మరి ఈ లిక్విడ్ని యూజ్ చేసి ఈ రాగి బిందెని ఏ విధంగా clean చేస్తున్నానో చూసేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ని ఒక రెండు స్పూన్లు తీసుకుంటున్నాను. ఆ తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ముగ్గు పిండి. ఈ ముగ్గు పిండి వల్ల మనకి ఏ సామాన్లైనా చక్కగా నిగారింపుగా షైనింగ్గా వస్తుందండి. ముగ్గు పిండి మనకి బరకగా తగులుతుంది కదా, దానివల్ల చాలా నిగారింపుగా ఉంటాయి. ఫస్ట్ మనం ఏ వస్తువునైతే clean చేయడానికి రెడీ అవుతామో ఆ వస్తువును ఒక్కసారి నీళ్ళతో తడుపుకోండి. ఇలా తడుపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న లిక్విడ్తో ఒక్కసారి అంతా అప్లై చేసి ఇలా పక్కన పెట్టండి. ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు అలా పక్కన పెట్టి మిగతా ఐటమ్స్ని కూడా ఒకసారి అప్లై చేసేయండి. ఇలా మొత్తం అన్ని అప్లై చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం అప్లై చేసుకున్న రాగి బిందె ఉంది కదా, దాని మీద కాస్త ముగ్గు పిండి వేసి ఇలా స్క్రబ్బర్తో ఇలా కొంచెం ప్రెజర్ ఇచ్చి కనుక మీరు వాష్ చేస్తే చాలా అంటే చాలా తేలిగ్గా బిందె మీద ఉన్న కిలుమ అంతా మనకి బయటకు వచ్చేస్తుంది. ఒక రెండు మూడు సార్లు నాకు ఈ బిందెకి చక్కగా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఆ తర్వాత ఇలా దేవుడి సామాన్లు చూడండి, నాకు దేవుడి సామాన్లు అయితే చాలా నీట్గా వచ్చేసాయండి. అంత జిడ్డు ఎక్కువ పట్టలేదు. ఒకవేళ బాగా జిడ్డు ఎక్కువ పట్టేసిన పూజా ఐటమ్స్ ఉన్నాయనుకోండి, దాన్ని ఒక రెండు మూడు ట్రిప్పులు మీరు ఇదే లిక్విడ్తో ఒక్కసారి కొంచెం ముగ్గుపిండి ఎక్స్ట్రా వేసి వాష్ చేశారంటే కనుక చాలా పర్ఫెక్ట్గా అవి కూడా మెరుస్తాయండి. అయితే మరి మనం ఇత్తడి పాత్రలు కానీ రాగి బిందెలు కానీ ఇంకా వాడుకోవడానికి మనం భయం అవసరం లేదు, హ్యాపీగా వాడుకోవచ్చు. ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్న ఈ రాగి బిందెని నేను ప్రిపేర్ చేసిన ఈ లిక్విడ్తో ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా ఇలా clean చేసేసుకున్నాను. మరైతే ఇప్పుడు వాటర్తో వాష్ చేసి మీకు ఏ విధంగా ఉందో చూపిస్తున్నాను. క్లీనింగ్ అంతా అయిన తర్వాత మనం నీళ్ళతో కడిగేటప్పుడు ఆ వాటర్ అనేది ఇంపార్టెంట్ అండి. బోర్ వాటర్ని యూజ్ చేయకుండా మున్సిపల్ వాటర్ని యూజ్ చేస్తే కనుక చాలా రోజుల వరకు సామాన్లు అనేవి మనకి నిగారింపగా ఉంటాయండి. మరి ఇక లేట్ ఎందుకండి, మీరు కూడా ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసి చక్కగా తేలిగ్గా వాష్ చేసేసుకోండి. నా దగ్గర ఉన్న పూజా ఐటమ్స్ని కూడా చక్కగా ఇదే దాంతో డైలీ వాష్ చేసుకుంటున్నాను, చక్కగా నిగారింపుగా ఉంటుంది. వాష్ చేసుకున్న తర్వాత ఒక్కసారి పొడిగుడ్డతో తుడుచుకోండి, అది మర్చిపోకండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న లిక్విడ్ని మనం ఒక బాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకోండి. ఇందులో బేకింగ్ సోడా వేసాం కదా, కాస్త పాడవుతుంది. అయితే నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel.